అధిక జనాభా అనేక అనర్థాలకి హేతువని ఆరోగ్య విస్తరణ అధికారి శిఖా శాంసన్ అన్నారు. సోమవారం ప్రపంచ జనాభా దినోత్సవం పక్షోత్సవాల్ని పురస్కరించుకొని పల్నాడు జిల్లా కోసూరు మండలం అనంతవరంలో ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా శాంసన్ మాట్లాడుతూ ముఖ్యంగా పురుషులు శాశ్వత కుటుంబ నియంత్రణ పద్ధతి అయిన వాసెక్టమీ శస్త్రచికిత్స పాటించేటట్లు, తాత్కాలిక పద్ధతులు అయిన పీపీఐయుసిడి, ఇతర ఇంజక్షన్లు, మాలాడి మాత్రలు, ఛాయ వంటి గర్భనిరోధక మాత్రల గురించి ప్రజలకి పూర్తి స్థాయిలో అవగాహన కల్పించి ఆచరించినట్లు చేయుట జరుగుతుందన్నారు.
చిన్న కుటుంబం, చిన్న కుటుంబం, చిన్న కుటుంబం. కాన్పుల మధ్య ఎడం, కాన్పుల మధ్య ఎడం, కాన్పుల మధ్య ఎడం. కుటుంబ సంక్షేమం, కుటుంబ సంక్షేమం, కుటుంబ సంక్షేమం. తాత్కాలిక కుటుంబ నియంత్రణ పాటించండి. తాత్కాలిక కుటుంబ నియంత్రణ పాటించండి. బాల్య వివాహాలు వద్దు, బాల్య వివాహాలు వద్దు, బాల్య వివాహాలు వద్దు. చిన్న కుటుంబం, చిన్న కుటుంబం. కాన్పుల మధ్య ఎడం, కాన్పుల మధ్య ఎడం. కుటుంబ సంక్షేమం, కుటుంబ సంక్షేమం, కుటుంబ సంక్షేమం. తాత్కాలిక కుటుంబ నియంత్రణ పాటించండి. తాత్కాలిక కుటుంబ నియంత్రణ పాటించండి. బాల్య వివాహాలు వద్దు, బాల్య వివాహాలు వద్దు. చిన్న కుటుంబం, చిన్న కుటుంబం, చిన్న కుటుంబం. కాన్పుల మధ్య ఎడం,
తల్లి బిడ్డల ఆరోగ్యం,
కాన్పుల మధ్య ఎడం.
తల్లి బిడ్డల ఆరోగ్యం.
ఫోటోలో.